హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను చూపించే ఈ బిర్యానీ చాలా తక్కువ టైంలో డిఫరెంట్ స్టైల్లో తినాలి అనుకునేవారు, అలాగే ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా ట్రై చేయండి. బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికి మన కర్రీ అనేది అవసరం లేకుండా ఒట్టి పెరుగు పచ్చడితో హ్యాపీగా తినేయచ్చు. తక్కువ టైంలో బెస్ట్ బిర్యానీ అంటే ఇదే అనుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చి ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో మసాలా గురించి రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను సోంపండి, ఇది అస్సలు మిస్ చేయకండి, టేస్ట్ బాగుంటుంది. ఒక స్టార్ పువ్వు, అలాగే మూడు ఇలాచీలు, అలాగే ఏడు నుంచి ఎనిమిది వరకు లవంగాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, పెప్పర్ అంటాం కదా అది, దాంతోపాటు దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక అనాస పువ్వు అంటాం కదా అది.
రెండు ఇంచుల
అలాగే దీంతోపాటు జాజికాయ ఉంటుంది కదా, దాన్ని దంచి చిన్న ముక్క వేసుకోండి ఇలా. దీంతోపాటు ఏడు ఎనిమిది జీడిపప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ పట్టి ఇలా పొడిలా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. దీంతోపాటు ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర ఫ్రెష్గా ఉండే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీంతోపాటు ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకొని చక్కగా వాటర్ ఏమీ వేయకుండా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పేస్ట్ చేయొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు బాండి పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూను నెయ్యి వేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇదంతా వేసి చక్కగా మగ్గేదాకా ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, అలాగే ఒక స్పూను కారము, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా అది కూడా వేసుకోండి. ఒక చిన్న గిన్నెతో పెరుగు వేసుకోండి. ఇవన్నీ వేసి మరొకసారి బాగా కలిపేసుకొని ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలామందికి బిర్యానీ అంటే ఇష్టం ఉంటుంది, కానీ దీంట్లో ఉండే ఎక్స్ట్రాస్ ఇప్పుడు పుదీనా, కొత్తిమీర అలాంటి వేస్టేజ్ ఉంటుందని చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఈ బిర్యానీ ట్రై చేయండి. మీకు చికెన్ ముక్కలు, రైస్ తప్ప చెత్త అనేదే ఉండదన్నమాట. కాబట్టి ఇలా ట్రై చేయండి. ఈ మసాలా కూడా పూర్తిగా వేగి ఆయిల్ పైకి వచ్చాక ఒక హాఫ్ కేజీ చికెన్ని మంచిగా వాష్ చేసుకొని చికెన్ని కూడా ఈ మసాలాలో వేసి మసాలా బాగా పట్టే వరకు కలిపించండి. ఇలా కలిపి దీన్ని కూడా ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి బాగా మగ్గించుకోండి. ఇలా మసాలా అంతా చికెన్కి పట్టి చికెన్ అనేది మనకి చప్పదనం అనేది ఉండదు. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుంటే మనకి చికెన్కి మసాలా అంతా పట్టేస్తుందండి. చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసిందంటే చికెన్ అనేది బాగా కుక్ అయినట్టే. ఇప్పుడు దీంట్లో మరి కాస్త పుదీనా వేసుకోండి. దాంతోపాటు ఒక నిమ్మకాయని రసం తీసుకొని వేసుకుంటున్నాను. దీన్ని మరొకసారి బాగా కలిపేసుకొని మనం వేసిన నిమ్మరసం చికెన్కి పట్టేలాగా ఒక్క నిమిషం అలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బియ్యానికి తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆ క్వాంటిటీలో ఒక కప్ ఆఫ్ వాటర్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు చికెన్ అనేది ఉడకనివ్వండి. ఇలా ఉడకడం వల్ల మనకి చికెన్ అనేది అస్సలు పచ్చివాసన అనేది రాదండి, చక్కగా ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. చూడండి కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ముందే కడిగేసుకుని పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోండి. నేను కప్పున్నర బియ్యం వేసుకున్నాను, మూడు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు ఆల్రెడీ నేను ముందు వేసేసాను కదా, ఇప్పుడు మిగిలిన వాటర్ని వేసేసి చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ అనేది టెస్ట్ చేసుకోండి. సరిపోకపోతే మరి కాస్త సాల్ట్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇది ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద దమ్ చేశారంటే సూపర్గా ఉంటుందండి బిర్యానీ. మీరు బరువు పెట్టండి పైన. నేనైతే ఒక గిన్నెలో వాటర్ నింపేసి పెడుతున్నాను. ఇది మంచిగా మాడకుండా హ్యాపీగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వదిలేశారంటే రైస్ అనేది కుక్ అయిపోయి ఉంటుంది. మనకి దీనికి ఎక్కువ టైమే పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చక్కగా సింపుల్గా టేస్టీగా వెరైటీగా ఉండేటువంటి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. విడివిడిగా మనకి అన్నము బిర్యానీకి పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. పీస్ కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిపోయింది. మరి ఈ బిర్యానీకి కర్రీ అవసరం లేదు, కానీ నేను ఈరోజు పిల్లల కోసం చికెన్ ఫ్రై చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఈ రెసిపీ కూడా మీకు వీడియో చేసి పెడతాను. ఇంకేముందండి, బిర్యానీ వండుకున్నాక వేడి వేడి బిర్యానీలో అలా నిమ్మకాయ చల్లుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్ కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఈ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్. అలాగే ఈ వీడియోని బిర్యానీ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా మీ ఊరి పేరు కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి.